Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు మీకు నేను 3+2 sofa recliner model చూపించబోతా ఉన్నాను. ఇది రేపు మార్నింగ్ ఏరియాలో గుంటూరులోని గోరంట్ల ప్రాంతంలో డెలివరీ ఇవ్వబోతున్నాం. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా హాల్, హోమ్ థియేటర్, బెడ్రూమ్ మరియు డైనింగ్ ఏరియా ఎటువంటి సోఫా వేయాలి, ఏ మోడల్లో వేయాలి అనేది మేమే మీ దగ్గరకు వచ్చి పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీతో తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక 3 సీటర్. ఈ 3 సీటర్ సోఫా అంటే రెక్లైనర్ మోడలే కానీ ఇందులో ఎటువంటి రెక్లైనర్ మషిన్ అమర్చబడి లేదు. ఇది ఒక 2 సీటర్. ఈ 2 సీటర్ కూడా రెక్లైనర్ మోడల్ సోఫానే కానీ ఇంట్లో ఎటువంటి మషిన్ అనేది అమర్చబడలేదు. అంటే 3+2 recliner model sofa అనేది మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రాంతం పేరు, మీ యొక్క పేరు మాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి. ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో మీరు కామెంట్స్ పెడితే దాని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకునే అవకాశం ఉండదు. దయచేసి కామెంట్ చేయొద్దు, కాల్ చేయండి. ఇదిగోండి ఈ యొక్క 3 సీటర్. ఈ 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చో మీకు కంఫర్ట్ ఫీల్ అనేది వస్తుంది. బ్యాక్కి రెక్రాన్ వల్ల మీకు కంఫర్ట్ ఫీల్ అనేది వస్తుంది. ఎందుకంటే సోఫా ఈ మధ్య కాలంలో ఎక్కువ కంఫర్ట్ కావాలి, కస్టమైజ్ కావాలి అని కస్టమర్స్ కోరుకుంటున్నారు. హోమ్ థియేటర్లో కూడా సోఫాస్ వేసుకోవచ్చు. హాల్లో ఎట్లాగో మన సోఫాలు వాడేవాళ్ళం. ఈ మధ్య కాలంలో సోఫా కమ్ బెడ్స్, రెక్లైనర్స్ కూడా ఎక్కువ మంది కస్టమర్లు కోరుకుంటున్నారు. కాబట్టి మార్కెట్లో మీకు రేటు తక్కువలో దొరుకుతుంది ఐటమ్, దాంట్లో క్వాలిటీ తక్కువ ఉంటుంది. మా దగ్గర 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ ఉంటుంది. కస్టమర్స్ దీన్ని గమనించారు. ఈ 3 సీటర్ చూశారు కదా, ఇందులో కూడా ఈ యొక్క 2 సీటర్, ఈ 2 సీటర్లో కూడా 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. 3+2 సోఫా అనేది డార్క్ బ్రౌన్ కలర్, చాక్లెట్ brown. ఇది ప్యూర్ లెదర్ కాదు, ఇది ఆర్టిఫిషియల్ లెదర్, కానీ డార్క్ బ్రౌన్ అనేది ప్యూర్ లెదర్ లా అనిపిస్తుంది. ఈ యొక్క 2 సీటర్లు చూశారు కదా, 3+2 చూశారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.